అమరజీవి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, పేదల పాలిట పెన్నిది, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ సంక్షేమ సారథి. ఏమి 102వ జయంతి రోజు మన నందమూరి రామారావు గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు కడపలో మహానాడు జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి విశేష స్పందన కనబడతా ఉంది. రేపు జరగబోయే బహిరంగ సభకు అందరూ హాజరు కావాలని తెలియజేస్తున్నాము. ఈరోజు మాకు పండుగ వాతావరణము, దగ్గుబాటి నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురము పురోగతి అభివృద్ధికి వైపు పరుగులు తీస్తూ ఉంది. ఈ 1 ఇయర్లోనే అనంతరమైన అభివృద్ధి ఎవరు సాధించలేనిది. కృషితో నాస్తి దుర్భిక్షం అంటూ ప్రతి ఒక్కరు కష్టపడిన కార్యకర్తలకు స్మృతి స్థానం కల్పిస్తూ అందరికీ పార్టీలో మంచి స్థానం కల్పిస్తూ ఇప్పుడు రాబోయే పట్టణ, జిల్లా, రాష్ట్ర కమిటీల్లో పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరికి అన్న న్యాయం చేస్తారని, అన్న అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయకత్వంలో, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో అందరూ పనిచేసి పార్టీని బలోపేతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తారక రామారావు 102వ జయంతి సందర్భంగా దగ్గుబాటి అన్న ఆదేశాల మేరకు ఈరోజు నగరంలోని టీడీపీ క్యాడర్ మొత్తము ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మొదట అర్బన్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించిన తర్వాత ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఇక్కడ ఘనంగా ఎన్టీఆర్ జయంతి పురస్కరించుకొని, ఆ తర్వాత జెడ్పీ కార్యాలయం వద్ద కూడా మహిళలు, యువత, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి భారీ ఎత్తున పాల్గొని దీన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై దగ్గుబాటి నాయకత్వం.